సీట్ల కేటాయింపుపై పార్టీ నేతలకు స్పష్టత ఇచ్చారు చంద్రబాబు. టికెట్ దక్కలేదని నిరుత్సాహం వద్దని నేతలకు సూచించారు. సీట్ల ప్రకటన తర్వాత ఇబ్బందులు రాకుండా ముందుగానే క్లారిటీ. పార్టీని నమ్ముకున్న వారికి ఖచ్చితంగా ప్రాధాన్యం ఉంటుందంటూ టీడీపీ అధినేత భరోసా ఇస్తున్నారు. పొత్తులకు సహకరించిన వారికి అధికారంలోకి రాగానే గుర్తింపు కూడా ఇస్తామని వెల్లడించారు. సో ఏపీలో ఎన్నికల వేళ త్యాగాలకు సిద్ధపడాలని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు పార్టీ నేతలకు తేల్చి చెప్పేశారు. పొత్తులు, సీట్ల సర్దుబాటు కారణంగా టికెట్లు రాని నేతలకు భవిష్యత్తులో ప్రాధాన్యత ఇస్తామంటూ భరోసా ఇచ్చారు. మరోవైపు సిట్టింగులకు సీట్లు ఖాయమని చంద్రబాబు గతంలోనే చెప్పారని బుచ్చయ్య చౌదరి అన్నారు. జనసేనకు 40 సీట్లు రాబట్టాలని హరిరామ జోగయ్య సూచిస్తూ ఉండగా బీజేపీ వ్యక్తే సీఎం అవుతారని విష్ణువర్ధన్ రెడ్డి చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాగానే టీడీపీ జనసేన కూటమి పొత్తులకు సహకరించిన నేతలకు ప్రాధాన్యం కల్పిస్తామన్నారు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు. టీడీపీ కార్యాలయంలో పార్టీ నేతలతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పొత్తుల కారణంగా టికెట్ రాలేదని ఏ ఒక్కరూ నిరుత్సాహపడవద్దని అన్నారు. పార్టీని నమ్ముకున్న నేతలకు అధికారంలోకి రాగానే గుర్తింపు ఇస్తామని హామీ ఇచ్చారు. చాలా మంది వైసీపీ నేతలు రాష్ట్ర అభివృద్ధి కోసం టీడీపీలో చేరతామంటున్నారని చంద్రబాబు టీడీపీ నేతలతో చెప్పారు. పార్టీకి పనికి వస్తారనుకునే వాళ్లనే టీడీపీలోకి తీసుకుంటామన్నారు. నేతల చేరికలను ప్రోత్సహించి కలిసి పనిచేయాలని టీడీపీ నేతలకు సూచించారాయన. మరోవైపు టీడీపీలో సిట్టింగ్లందరికీ మళ్లీ సీట్లు ఖాయమన్నారు టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. 2 ఏళ్ల క్రితమే చంద్రబాబు దీనిపై నిర్ణయం తీసుకున్నారని చెప్పారాయన. పొత్తుల్లో భాగంగా సర్దుబాట్లు కూడా ఉంటాయన్నారు.
సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సంబంధించి వెరీ క్లియర్, ఆల్రెడీ 2 years బ్యాకే నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు గారు కూడా అందరికీ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మరలా సీట్లను డిసైడ్ చేశారు. నిన్న పొత్తుల్లో భాగంగా కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పినప్పుడు సిట్టింగ్ సీట్లు ఎక్కడ కూడా మేము మార్చేదానికి అవకాశం లేదు, వాళ్ళందరికీ అని చెప్పారు. దాని ప్రకారం ముందుకెళ్ళిపోతున్నారు. జనసేనకి మా సపోర్ట్ ఉంటుంది, తెలుగుదేశం సిట్టింగ్లకు కూడా జనసేన సపోర్ట్ ఉంటుంది. ఇద్దరం కలిపి ఒకరికొకరు ప్రత్యామ్నాయంగా పనిచేసుకొని గెలుపు సాధ్యం చేసుకోవడం ఖచ్చితంగా.
కనీసం 40 సీట్లు జనసేనకు రాబట్టాలని కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు హరిరామ జోగయ్య తీవ్రంగా యత్నిస్తున్నారు. టీడీపీపై ఒత్తిడి పెంచేందుకు ఆయన ఈ విషయంలో లేఖలపై లేఖలు రాస్తున్నారు. నియోజకవర్గాలను కూడా ఆయన సూచిస్తున్నారు. ఏపీలో 20 సీట్లు ఆశిస్తున్న కమలనాథులు బీజేపీ వ్యక్తే ఏపీ సీఎం అవుతారని విష్ణువర్ధన్ రెడ్డి జోస్యం చెబుతున్నారు. బీజేపీ బలీయమైన పార్టీగా ఎదిగిందన్నారు.
ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ముఖ్యమంత్రి కావాలి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ సర్కార్ ఏర్పడాలి, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. మేము ఎవరినో మా భుజాల మీద ఎక్కించుకొని ముఖ్యమంత్రులు చేసేటువంటి పని మాది కాదు. మాకు అవసరమా? ఒక రాజకీయ పార్టీగా ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మేము ఎవరినో ముఖ్యమంత్రులు చేసే కోసం మేము ఎందుకు పనిచేయాలి? 2014 బీజేపీ పరిస్థితి వేరు, 2019 బీజేపీ పరిస్థితి వేరు. ఈరోజు ఎవరు ఎవరు అపాయింట్మెంట్లు కోరుతున్నారు, ఎవరు ఎవరు ఢిల్లీలో పోయి వెయిట్లు చేస్తున్నారు, ఎవరు ఎవరు పొత్తు కోసం కోరుతున్నారు?
ఏపీలో ఎన్నికలకు గడువు సమీపిస్తున్నా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపై ఇంకా స్పష్టమైన ప్రకటన రాలేదు.